రోజు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మనతో పాటు చాలా మందిని ఎప్పటికప్పుడు ఫోన్లు చేసుకుంటా, అవసరమైతే వాళ్ళ ఇంటికి కూడా రాత్రనక పగలనక వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మరి కఠోర శ్రమ చేసి మరి నిజంగా కూడా గెలిచిన తర్వాత గెలిచిన సంతోషం లేకుండా పాపం దాదాపు నేను అనుకుంటా 100 రోజులు అయింది అనుకుంటా అతి కష్టంగా చనిపోవడం అనేది నిజంగా కూడా చాలా బాధాకరం. మనందరం కూడా ఎంతో బాధపడ్డాం. ఇవాళ రాజమల్లన్నతోని మరి మాకు, నాకు కానీ ముఖ్యంగా మా కుటుంబానికి కానీ మరి ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే మేము చిన్న పిల్లల కాంచెల్లి మాకు రాజకీయం తెలిసిన కాంచెల్లి, బయటి వ్యవస్థ తెలిసిన కాంచెల్లి మరి మా నాన్నగారితో కానీ, ఆ తర్వాత మా సోదరుడు సుధాకరణతో కానీ, మరి ఇక్కడే ఉన్నటువంటి రామస్వామి కానీ మరి ఎప్పటి నుంచో సంబంధాలు ఉన్నాయి. మరి ప్రతి విషయంలో కూడా షేర్ చేసుకొని మరి రాజకీయంగా గత 40-45 సంవత్సరాలు మరి అనేక ఒడిదుడుకులు వచ్చినా మరి ఎంతో నిబ్బరతో నిబ్బరన ముందు కారోబార్ తర్వాత సర్పంచ్గా, ఎల్ఎండి చైర్మన్గా. మరి ఎల్ఎండి చైర్మన్ అంటే చాలా మందికి తెలియదు ఇప్పుడున్న వాళ్ళకు. ఇప్పుడున్నటువంటి సింగిల్ విండో వ్యవస్థ కన్నా ముందు తాలూకా లెవెల్ ఎల్ఎండి అందరూ అంటే ఒక.